Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ఎర్రగొండపాలెంలోని గురుకుల పాఠశాలలో విద్యార్థుల చేత వంట పనులు చేయించిన ఘటనలో గురుకుల పాఠశాలను ఐటీడీఏ పీఓ రవీంద్రారెడ్డి సోమవారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడిన ఆయన వాస్తవాలు తెలుసుకున్నారు. ఆకలిగా ఉండటంతో పిల్లలు చపాతీలు చేసింది వాస్తవమేనని అన్నారు. ఈ ఘటనపై వార్డెన్కు ఇప్పటికే మెమో జారీ చేసి చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటామని ఆయన తెలిపారు.
వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ఒక వార్త, పిల్లల చేత నిన్న ఆదివారం కావడం వల్ల ఆ, చపాతీలు చేస్తున్నారు కిచెన్లో అనే ఆ వార్త వచ్చిన పిమ్మట ఈరోజు ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. అన్ని క్లాసులు తిరిగి పిల్లలను మాట్లాడించడం జరిగింది. వాళ్ళ అకాడమిక్ ఇది కూడా పర్ఫార్మెన్స్ కూడా ఆ, టెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కిచెన్లో కూడా హైజీనిక్ కండిషన్స్ పెట్టుకోమని చెప్పి ఆ, కిచెన్ హాస్టల్ సిబ్బందికి, ఆ, అక్కడ వంట వారికి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ వార్త పైన పిల్లల్ని అడగడం జరిగింది. ఒక ఆదివారం మాత్రమే ఎక్కువ చపాతీలు పిల్లలకి, ఆ, వంటవారు నలుగురు ఉన్నారు, హెల్పర్స్ ఇద్దరు, వంటవారు ఇద్దరు. దాదాపు పిల్లలకి రెండు నుంచి మూడు వరకు చపాతీలు అందించవలసి వస్తుంది కాబట్టి అవి చేయడానికి అంత ఆ- వాళ్ళు సిబ్బంది ఆ, చేసే లోపల టైం అయ్యి పిల్లలకి ఆకలి అవుతుందనే ఉద్దేశంతో ఆ, తొమ్మిదో తరగతి విద్యార్థులు ఆదివారం కావడం వల్ల మేము చేశామని చెప్పి, హెల్ప్ చేశామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కూడా ఇక నుంచి ఇక మీదట ఆ, సండే కూడా పిల్లలను ఉపయోగించుకోకుండా వారికి త్వరితగతిన చపాతీలు.